Friends, welcome to our channel. ఇక బాలు అయితే చూడండి సార్, మా ఆవిడకి ఏదో తెలియక నో పార్కింగ్ ఏరియాలో బండి పార్క్ చేసేసింది సార్. లోపల పువ్వులున్నాయి, వాడిపోతాయి, నేను పెనాల్టీ కట్టేస్తాను సార్, మా తాళాలు మాకు ఇచ్చేసేయండి, మేము వెళ్ళిపోతాం ప్లీజ్ సార్ అని చెప్పి బాలు రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు. చూడు బాలు, నీకు తెలియందేముంది, ఒకప్పుడంటే ఈ రకంగా పెనాల్టీ కట్టించేసుకొని పంపించేసేవాళ్ళం, ఇప్పుడు రూల్స్ అన్నీ మారిపోయినాయి, దీనికి సపరేట్గా ట్రాఫిక్ ఎస్ఐ గారు రావాల్సిందే. మరో పక్క మా ఎస్ఐ గారేమో లోపల చాలా ఇంపార్టెంట్ కేసులో బిజీగా ఉన్నారు, కాబట్టి ట్రాఫిక్ ఎస్ఐ వచ్చేంత వరకు వెయిట్ చేయక తప్పదు బాలు, అక్కడ కాసేపు వెయిట్ చేయండి, మీ పని అయిపోతుంది అని చెప్పి ఇక కానిస్టేబుల్ అయితే లోపలికి వెళ్ళిపోతారు. సారీ అండి, ఇదంతా కూడా నా మూలానే, మీరిచ్చిన బండిని నేను జాగ్రత్తగా చూసుకోలేకపోయాను అని అనగానే, లేదు మీనా, ఎందుకు చిన్నపిల్లలాగా ఏడుస్తున్నావు, ఏదైనా మన జీవితంలో జరిగింది అంటే దాని నుంచి మనం ఏదో ఒకటి నేర్చుకుంటాం, నీకు తెలియదు కాబట్టి ఇలా జరిగింది, ఇక నుంచి నువ్వు తెలుసుకొని జాగ్రత్త పడతావు కదా, ఏదైనా మన మంచికేలే, నువ్వు ఎక్కువేమి దేని గురించి బాధపడద్దు, చిన్నపిల్లలాగా అస్సలు ఏడద్దు అని చెప్పి బాలు మీనాకి ధైర్యం చెప్తూ ఉంటాడు. మరోపక్క లాయర్ గారు, మేడం మీరు మళ్ళీ కెనడా వెళ్ళాలి అన్నా, మళ్ళీ మీ స్టార్టప్ కంపెనీని స్టార్ట్ చేసుకోవాలి అన్నా మీరు దొరికిపోయారు, బుక్ అయిపోయారు కాబట్టి నలభై లక్షల రూపాయలు మనోజ్కి ఇవ్వాల్సిందే. మనోజ్ని పోని మీరు ఎలా బకరా చేసినా మనోజ్ పక్కన పెళ్ళ ముందు చూడండి, చాలా తెలివైన అమ్మాయిలాగా కనిపిస్తుంది, మీరు ఆ అమ్మాయి చేతిలో నుంచి తప్పించుకోలేరు, ఇక మనకు చివరి అవకాశం డబ్బు కట్టేయటమే అని లాయర్ కూడా ఇన్ఫర్మేషన్ చెప్పటంతో ఇక లోపలికైతే వెళ్ళిపోతారు. ఏంటి మేడం నలభై లక్షలు ఇస్తారా, లేకపోతే ఇక సెక్షన్స్ కింద కోర్టులోకి జైలుకు పంపించి బోన్లోకి నుంచోపెట్టమంటారా అని పోలీసులు అడగంగానే, సార్ ఏంటి సార్ అంతా కూడా మీరు అనుకున్నదే చేస్తారా, ఏం చేస్తాను, నలభై లక్షలు ఇచ్చేస్తాను అని చెప్పంగానే ఒక్కసారిగా అయితే మనోజ్ రోహిణి ముఖముఖాలు చూసుకుంటూ హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటారు. ఇవ్వు మా నలభై లక్షలు ఇవ్వు అని అనగానే, అది ఏమైనా చెట్టు కాసే కూరగాయలు అనుకుంటున్నారా, నేను చేతిలో పట్టుకొని బ్యా తిరగటానికి నేను ఏ పని మీద వచ్చాను, పార్లర్ పని మీద వచ్చాను, ఇప్పటికిప్పుడంటే నా డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి అని అనగానే, ఏ ఈ రోజు నువ్వు రిజిస్ట్రేషన్ పెట్టుకున్నాను అన్నావు, రిజిస్ట్రేషన్ పెట్టుకుంటే వాళ్ళకు డబ్బు ఇవ్వకోకుండా ఉంటావా, నీ దగ్గర డబ్బు రెడీగా ఉందని నాకు తెలుసు, మర్యాదగా ఇవ్వు అని అనగానే, అయ్యో నా దగ్గర డబ్బుంది కానీ ఇప్పటికిప్పుడు నా బ్యాగ్లో లేదు, నన్ను నమ్మండి, డబ్బు ఇచ్చే బాధ్యత నాది, కాకపోతే నాకు కొంచెం డబ్ టైం కావాలి, వెళ్ళి తీసుకొని రావాలి కదా అని అనగానే, అలా అయితే మీ నుంచి మాకు ఒక షూరిటీ సంతకం కావాల్సి వస్తుంది మేడం అని చెప్పేసి పోలీసులు అయితే చెప్తారు. షూరిటీ సంతకమా? ఇక లాయర్, మేడం బయట ఎవరైనా ఉన్నారేమో పదండి మేడం, షూరిటీ సంతకం పెట్టించుకుందాం అని చెప్పేసి అనగానే అక్కడ బాలు అయితే కనిపిస్తాడు. ఇక వెంటనే హరే బాలు అని చెప్పేసి అనుకుంటూ ఉండగా కల్పన గారు మీరేంటి మేడం ఇక్కడున్నారు అని అనగానే చెప్పాను కదా ఈరోజు ఒక రిజిస్ట్రేషన్ పని ఉంది అని చెప్పేసేసి ఆ పని మీద తిరుగుతున్నాను, షూరిటీ సైన్ ఒకటి కావాలి, ఇక నాకు త నాకు నువ్వు తప్ప ఇక్కడ తెలిసిన వాళ్ళు ఎవరున్నారు బాలు, అందుకోసమే నిన్నే అడుగుతున్నాను, అవును నువ్వేం ప్రాబ్లం మీద వచ్చావు ఇక్కడికి అని అనగానే మా ఆవిడ స్కూటీని నో పార్కింగ్ ఏరియాలో పార్క్ చేసింది, మా ఆవిడ స్కూటీని ఇక్కడికి తీసుకొని వచ్చేశారు, అందుకోసమే నేను ఇక్కడికి వచ్చింది అని అనగానే నువ్వు సంతకం చేస్తే రూపాయి కట్టుకోకుండా నీ స్కూటీని విడిపించే బాధ్యత నాది బాలు అని చెప్పేసి లాయర్ కూడా ఇక సపోర్ట్గా మాట్లాడటంతో పెట్టు పెట్టు అని చెప్పడంతో ఇక బాలు అయితే పేపర్స్ని తీసుకుంటాడు కదా. ఇక బాలు తీసుకొని సైన్ చేద్దాం అనుకునే లోపల కానిస్టేబుల్ గారు, బాలు ఇందాకటి నుంచి వెయిట్ చేస్తున్నావు కదా, ట్రాఫిక్ ఎస్ఐ గారు వచ్చేశారు, ఇలా రా అని అనగానే ఒక్క నిమిషం ఇప్పుడే వస్తాను అని చెప్పేసి ఇక బాలు అయితే బయటకైతే వస్తాడు. ఇక వెంటనే సార్ తొందరగా మీరే ఏదో ఒకటి చెప్పండి సార్, తెలిసిన వాళ్ళు కదా, కొంచెం హెల్ప్ చేయండి అని అనగానే నేను అంతా మాట్లాడాను కానీ పెనాల్టీ కట్టేసి వెళ్ళిపోండి, అవును ఏంటి లోపల ఆ అమ్మాయితో మాట్లాడుతున్నావు, ఏదో సంతకం కూడా చేయాలనుకుంటున్నావు అని అనగానే అదా తను ఏదో పని మీద ఇక్కడికి వచ్చిందంట, ఏదో ల్యాండ్ ఇష్యూ మీద అని అంటూ ఉండగా అబ్బబ్బబ్బబ్బా అవన్నీ కూడా పెద్ద పెద్ద వాళ్ళ ఇష్యూ బాలు, ఇలానే అందరి వీళ్ళల్లోనూ వేలు పెట్టి నువ్వు ఇరుక్కోవద్దు, ఏదో ఇద్దరు కష్టపడుతున్నారు బతుకుతున్నారు, ఇక పోలీస్ స్టేషన్లో సంతకాలు పెట్టాలంటే చాలా ఆచితూచి వ్యవహరించాలి, అయినా సరే రిజిస్ట్రేషన్ వ్యవహారాలు ఇక డబ్బు పూచీకత్తుల వ్యవహారాలు ఇవన్నీ నీకెందుకు అని అనగానే అవును మీరు చెప్పింది కూడా నిజమే సార్, ఇప్పటికే చెయ్యని తప్పులు కూడా ఇరుక్కుంటున్నాను, ఇప్పుడు నిజంగానే మీరు చె పిలవటం ఆలస్యమైతే సంతకం కూడా పెట్టేసేవాడిని, నాకెందుకు కానీ ఇక వెంటనే చలానా కట్టేసేసి డబ్బు పెనాల్టీ కట్టేసి తాళాలైతే తీసుకుంటారు. ఇక మీనాకి ఆనందానికి అవధులే ఉండవు. Thanks అండి, మీరు రాకపోతే ఏమయ్యేదాన్నో అని అనగానే చూడు మీనా, ఈవినింగు ఎక్కడ పార్క్ చేయాలి, ఎట్నుంచి వెళ్ళాలి, ఇవన్నీ నీకు నేర్పిస్తాను, ఇప్పుడు నాకు అర్జెంటుగా ఒక రైడ్ పడింది, నేను వెళ్ళాలి, పద వెళ్ళిపోదాం అని అనగానే అది కాదండి ఆకలేస్తుందన్నారు కదా, ఇంటికి వెళ్ళి భోజనం చేసిన తర్వాత వెళ్దురు రండి అని అనగానే వద్దు మీనా, మళ్ళీ కూడా క్యాన్సిల్ చేస్తే బాగోదు కదా, నేను బయట ఏదో ఒకటి తినేస్తానులే, నువ్వు జాగ్రత్తగా వెళ్ళి ఇప్పటికైనా అర్థమైందా అని అనగానే అలాగేనండి అని చెప్పేసి ఇక వాళ్ళైతే వెళ్ళిపోతారు. ఇక వెంటనే వీళ్ళేమో వెయిట్ చేస్తూ ఉంటారు కదా, మేడం అతను కీస్ వచ్చినాయి అని వెళ్ళిపోయారు మేడం, అతనికి అర్జెంటుగా ఏదో రైట్ పడిందంట, కస్టమర్ దగ్గరికి వెళ్ళాలంట, అందుకోసమే వెళ్ళిపోయాడు అని అనగానే ఈ బాలు కస్టమర్స్కి చాలా రెస్పెక్ట్ ఇస్తాడు, నాకెందుకు తెలీదు, బాలునే సంతకం పెడతాడు అనుకున్నానే అని చెప్పేసి, సార్ బయట ఎవరూ లేరు సార్ అని చెప్పేసి అనగానే, అవన్నీ కాదమ్మా, మా కానిస్టేబుల్ని నీతో పాటు పంపిస్తాము, నువ్వు నలభై లక్షలు ఇంట్లో రెడీగా ఉన్నాయన్నావు కదా, ఇక్కడ వీళ్ళు ఇద్దరూ వెయిట్ చేస్తారు, మా కానిస్టేబుల్ నిన్ను ఇంటికి తీసుకుని వెళ్తారు, నలభై లక్షలు పట్టుకొని ఇక్కడికి నువ్వు రావాలి అని అనగానే, చేస్తానా, ఏం చేస్తాను, నేను తీసుకున్న గోతులో నేనే అడ్డంగా పడతాడని అస్సలు అనుకోలేదు, నేను కెనడాలో ఉండిపోతేనే సరిపోయేది, ఆశ ఎక్కువైపోయి డబ్బు సంపాదించానని మొత్తానికి ఇక్కడ ప్రాపర్టీ కొనుక్కుందాం అనుకుని నా గోతులో నేనే పడిపోయాను. ఛా, ఎన్నాళ్ళుగా చక్కగా దాచిపెట్టుకున్న డబ్బంతా కూడా ఇప్పుడు వీళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది అని చెప్పేసి మొత్తానికి అయితే ఇంటికైతే కానిస్టేబుల్ని తీసుకుని వెళ్ళి రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళి ఒక చక్కని పెద్ద ఇల్లుని తన మీదకు రాయించుకుందాం అనుకున్న కల్పన యొక్క ప్లాన్ అంతా అట్రప్లాప్ అవడంతో డబ్బు అయితే ఇంటికైతే తీసుకొని వస్తుంది. ఇంటి నుంచి పోలీస్ స్టేషన్కి వెళ్ళటంతో ఆ డబ్బు ఓపెన్ చేసి చెక్ చేసుకోండి అని అనటంతో మొత్తానికి అయితే సంతకాలు పెట్టించేసి ఈ ఈ కేసు మొత్తాన్ని కూడా పోలీసుల ఆధ్వర్యంలోనే క్యాన్సిల్ చేపించేసి ఇక మనోజ్కి డబ్బు వచ్చేసిన తర్వాత, చూడు నీలాగే తింగరితనంతో ఉంటే ఎవరైనా మోసం చేస్తారు, నీ పెళ్ళం బాగా తెలివైనట్టుంది, నీ పెళ్ళం మాట విను, ప్రతి ఒక్కరి మాట వినొద్దు అని చెప్పేసి మనోజ్కి అక్కడ ఉన్న పోలీసుల వాళ్ళు కూడా చెప్పడంతో ఓకే సార్ వెళ్ళొస్తాను కల్పన, ఉంటాను అని అనగానే, దానికి జాగ్రత్తలు చెప్తున్నావేంటి మోసం చేసిన దానికి, అసలు నీ సంగతి ఇంటికి వెళ్ళిన తర్వాత తేలుస్తాను, పద వెళ్దాం అని చెప్పేసేసి ఇక మొత్తానికి అయితే డబ్బు పట్టుకొని వెళ్తూ ఉంటారు. ఇలా డబ్బు పట్టుకొని వెళ్తూ ఉండగా ఇక్కడ ఆపించావేంటి అని అనగానే, ఇందాక పోలీస్ స్టేషన్లో ఉన్నప్పుడే ఆఫీసర్ కాల్ చేశారు, డబ్బు కట్టమని చెప్పేసేసి ఉద్యోగానికి డబ్బు కట్టేస్తాను రోహిణి అని అనగానే, సరే మనోజ్ నీ గురించే కదా ఇదంతా కూడా, సరే అయితే వెళ్ళి డబ్బు కట్టేసేయ్ అని చెప్పేసి అనగానే లోపలికైతే వెళ్తారు. మీకు పద్నాలుగు లక్షలు చెప్పాం, కానీ ఇప్పుడు పదిహేను లక్షలు అయింది సార్, ఈ రోజుతో లాస్ట్ కాబట్టి వన్ ల్యాక్ ఎక్స్ట్రా అని అనటంతో ఏం చేస్తాం, సరే అయితే అని పదిహేను లక్షలు డబ్బు అయితే కట్టేస్తాడు. మరి నేను జాయినింగ్ ఎప్పుడు అవ్వాలి, కెనడా ఎప్పుడు రీచ్ అవ్వాలి అని అనగానే మీకు ఒక వన్ వీక్లో మెయిల్ అయితే వస్తుంది సార్, అందుట్లోనే కంప్లీట్ డీటెయిల్స్ ఉంటాయని చెప్పడంతో రోహిణి వన్ వీక్లో నేను కెనడా వెళ్ళిపోతున్నాను కదా అని చెప్పేసేసి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా ఇప్పుడు ఇంటికి వెళ్దాం, ఇంటికి వెళ్ళి మా వాళ్ళ కళ్ళు తెరిపించాలి, బాలుగాడు ఎప్పుడు నన్ను లక్షలు మింగినోడు లక్షలు మింగినోడు అంటాడు కదా, కాబట్టి బాలుకి నేను లక్షలు మింగలేదు అని చెప్పి నిరూపించాలి అని అనగానే, అబ్బా ఆ బాలు ఇప్పుడు నేను లక్షలు మింగినోడు అన్నా అనకపోయినా మన జీవితంలో మార్పు అన్నది చూసుకోవాలి. ఇప్పుడు మనం నలభై లక్షలు వచ్చేసింది అంటే ఇంట్లో వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? అది మావయ్య గారు డబ్బు కాబట్టి నలభై లక్షలు వచ్చి టేబుల్ మీద పెట్టమని అంటారు. తర్వాత నీ ఉద్యోగానికి డబ్బులు కట్టామని కట్ కట్టడానికి కూడా ఇస్తారో ఇవ్వరో డౌటే. ఇక మొత్తానికి ఇల్లు తాకట్లో ఉంది కదా, దానికి కట్టుకోవాలి అని చెప్పేసి ఈసారి ఆంటీ కూడా మన మీద కోపంతో ఉంది కాబట్టి రూపాయి కూడా ఇవ్వదు అని అనగానే, అంటే అసలు ఇప్పుడు నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు రోహిణి, నువ్వేం చెప్పాలనుకుంటున్నావు అని అనగానే, ఇప్పుడు నువ్వు ఎలాగో డబ్బు కట్టేశావు కాబట్టి ఇక మా నాన్న మలేషియా నుంచి నాకు డబ్బు పంపించారు అని చెప్దాం. అప్పుడు ఆ డబ్బుని ఇంటి పత్రాలకి బ్యాంకుకి కట్టుకోవటానికి ఎవ్వరూ ఒప్పుకోరు. ఆ డబ్బుతోటి నేను ఓన్గా పార్లర్ని స్టార్ట్ చేసుకోవచ్చు అని చెప్పేసి అనగానే, సరే అయితే ఆ పనే చేద్దాం, పద ఇంటికి వెళ్దాం అని చెప్పేసేసి ఇద్దరు కూడా ఇంటికైతే వెళ్తారు. ఇక వెంటనే ఆంటీ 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 మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ చెప్పాలి అనుకుంటున్నాను. మా నాన్న పాతిక లక్షలు నా గురించి పంపించారు అని అనగానే, ఏంటేంటి మీ నాన్న జైల్లో ఉన్నారు కదా, నీకోసం పాతిక లక్షలు పంపించడం ఏంటి అని శృతి కూడా అడుగుతుంది కదా. అంటే మా నాన్న జైలుకు వెళ్ళకముందే నా కోసం ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ పక్కన పెట్టారంట అని చెప్పి అనగానే ఒక్కసారిగా అంటే మీ నాన్నకి ముందే తెలుసా నువ్వు మీ నాన్న జైలుకు వెళ్తారని అని చెప్పి బాలు ఒక పక్క శృతి ఒక పక్క క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. అంటే ఏదైనా ఎమర్జెన్సీ అవకాశం వస్తుందేమోనని చెప్పేసేసి అవసరానికి ఆయనకి నేను తప్ప ఎవరున్నారు, అందుకోసమే నాకు ఈ రకంగా చేశారు అని చెప్పేసి అంటూ ఉంటారు. ఓహో అవునా అమ్మా అని చెప్పేసి అనగానే, పోనీలేరా లక్షలు మింగినోడా, నువ్వు నలభై లక్షలు ఈ ఇంటి గురించి తాకట్టు పెట్టి మరీ తీసుకున్నావు, ఇదిగో ఈ ఇరవై లక్షలు ఇచ్చేస్తే ఇంకా పదిహేను లక్షలు కూడా ఇవ్వాల్సి వస్తుంది. అయినా మలేషియాలో ఉన్న వాళ్ళ నాన్న పావలా బిల్ల ఇచ్చింది లేదు, ఇప్పటికిప్పుడు ఇంత డబ్బు ఇచ్చారంటే నేను నమ్మలేకపోతున్నాను. ఏరా లక్షలు మింగినోడా, లేచిపోయినోడా, ఏంటి నిన్ను మోసం చేసిన అమ్మాయి ఏమైనా తిరిగి కనిపించిందా? ఆ అమ్మాయిని నిలదీస్తే డబ్బేమైనా ఇచ్చిందా ఏంటి, చెప్పరా చెప్పు అని బాలు ఒక బిస్కెట్ వేయంగానే ఇద్దరు టెన్షన్ పడిపోతూ ఉంటారు. అరెరే లేదు బాలు, అయినా ఆ అమ్మాయి కెనడాకి వెళ్ళిపోయి సెటిల్ అయిపోయింది కదా, అక్కడ సెటిల్ అయిపోయిన వాళ్ళు మళ్ళీ ఇండియాకి రావాలని ఎలా అనుకుంటారు, ఎట్టి పరిస్థితుల్లోనూ అనుకోరు అని చెప్పేసేసి ఇక రోహిణి అయితే ఒకటే కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక మనోజ్ అయితే అవునవును ఆ అమ్మాయి ఎలా వస్తుంది అమ్మా, ఈ డబ్బు పక్కన పెట్టమ్మా, తర్వాత చెప్తాను. రోహిణి పార్లర్కి వెళ్తుంది కదా, తన కాళ్ళ మీద తను నుంచోవాలి అనుకుంటుంది. తన వాళ్ళ నాన్న ఇచ్చిన డబ్బులే కాబట్టి రోహిణి కొత్తగా ఓన్గా పార్లర్ని స్టార్ట్ చేద్దాం అనుకుంటుంది, అందుకోసమే ఈ డబ్బుని పక్కన పెట్టు అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అవునంటీ, మా నాన్న నా లైఫ్ చేంజ్ అవ్వడానికి ఇచ్చారు కాబట్టి వాటిని బ్యాంకుకి కాకుండా నేను ఓన్గా పార్లర్ పెట్టుకోవడానికి యూస్ చేసుకుందాం అనుకుంటున్నాను అని చెప్పేసేసి రోహిణి కూడా అంటుంది. డబ్బు ఇచ్చారు కదమ్మా, ఏం చేద్దామన్నది తెల్లారి ఆలోచిద్దాంలే, మీరు వెళ్ళండి. ఏ మీనా ఏంటి చూస్తున్నావు, వాళ్ళు ఫ్రెష్ అయ్యి వస్తారు, చక్కగా భోజనం అంతా రెడీ చెయ్యి, బొట్టు పెట్టి చెప్పాలా అని చెప్పేసి ప్రభావతి అయితే రోహిణిని మాటలు అంటూ ఉంటుంది. కానీ బాలుకి ఎక్కడో అనుమానం వస్తుంది. ఎన్నడూ లేనిది డైరెక్ట్గా జైల్లో ఉన్నప్పుడే డబ్బులు వచ్చాయి అని చెప్పేసేసి. అయినా మలేషియా మేకమామ కూడా కనిపించలేదు, రోహిణి అకౌంట్లో డబ్బులు డైరెక్ట్గా ఎలా పడిపోతాయి? వాళ్ళు ఒక్కసారిగా కల్పన కనిపించిందా, మోసం చేసిన అమ్మాయి కనిపించిందా అనగానే ఇద్దరు ముఖముఖాలు చూసుకుంటూ ఒకటే భయపడిపోతున్నారు. వాళ్ళ భయానికి నిజమైన కారణం తప్పు చేసే ఉంటారు, ఏదో జరిగింది, అదేంటో నేను తెలుసుకొని తీరాల్సిందే అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటాడు బాలు అయితే. ఇక మార్నింగ్ అవుతుంది. ఇక రాత్రంతా కూడా ప్రభావతి ఆ డబ్బులను ఇంటి అప్పు తీర్చాలా, లేకపోతే వాళ్ళ నాన్న ఇచ్చిన డబ్బులు కాబట్టి పార్లర్ పెట్టాలా అనే ఆలోచనలోనే ఉంటూ ఉంటుంది ప్రభావతి అయితే. ఇలా ఆలోచనలో ఉంటూ ఉన్న ప్రభావతికి, అత్తయ్య బ్యాంకుకి కట్టచ్చు, కాకపోతే ఇప్పుడు నేను జాబ్ చేస్తున్నాను కదా, లక్షలు లక్షలు బాగా సంపాదించవచ్చు, అప్పుడు ఇంకా ఎక్కువ డబ్బు వస్తుంది, అప్పుడు ఈజీగా బ్యాంకు కట్టేయవచ్చు అని చెప్పేసి ప్రభావతి మైండ్ని మొత్తం కూడా తినేస్తూ ఉంటుంది రోహిణి అయితే. అయితే ఇక ఇదిలా ఉండగా బాలు బయటకైతే వెళ్ళిపోతాడు కదా. వెళ్ళిపోయిన తర్వాత, మేడం పికప్ చేసుకోవటానికి మీ ఇంటి ముందుకే వచ్చాను, మీరు టైం ప్రకారం కూడా చెప్పారు కదా, డైలీ టైం ప్రకారమే వచ్చాను, మీరేంటి మేడం ఇంకా బయటికి రావటం లేదు, మీకోసమే వెయిట్ చేస్తున్నాను మేడం అని చెప్పేసి కల్పనకు ఫోన్ చేయటంతో ఇక కల్పన అయితే బయటకైతే వస్తుంది. ఏంటి మేడం నిన్న రిజిస్ట్రేషన్ అయిపోయిందా, పోలీస్ స్టేషన్లో మిమ్మతో ఎక్కువసేపు మాట్లాడలేకపోయాను అని అనగానే, అంతా నీ మూలానే బాలు, అంతా నీ మూలానే, ఇప్పుడు నేను కెనడా కూడా వెళ్ళలేకపోతున్నాను అని అనగానే, అదేంటి మేడం ఒక పక్క రిజిస్ట్రేషన్ అవ్వలేదు అంటున్నారు, కెనడా ప్రయాణం ఆగిపోయింది అంటున్నారు, ఎలాగా అని అనగానే, ఇప్పుడు నేను కెనడాకి వెళ్ళాలి అంటే నా అకౌంట్లో బ్యాంక్ బ్యాలెన్స్ చూపించాలి అని చెప్పి అంటూ ఉండంగా, అవునా చూపించండి అని అంటూ ఉండంగా, ఉంటేనే కదా చూపించాలి అని అనగానే, మేడం పార్లర్కి వెళ్ళి ఫేషియల్ చేయించుకుంటే మహా అయితే ఒక ఐదు వేలో పదివేలో అవుతుంది, లక్షలు లక్షలు తీసుకోవడం ఏంటి మేడం, నాకేం అర్థం కావటం లేదు అని అనగానే, ఆ పార్లర్లో ఉన్న అమ్మాయి చాలా తెలివైన అమ్మాయి, అందుకోసమే లక్షలు లక్షలు దండుకుంది అని అనగానే, నమ్మలేకపోతున్నాను మేడం అని చెప్పేసి బాలు అంటూ, ఒక ఫేషియల్కి అని లక్షలైనా మీరెలా ఇస్తారు అని చెప్పి అనగానే, ఫేషియల్కి కాదు, నువ్వేమో మంచి పార్లర్ అని తీసుకుని వెళ్ళావు, అందులో ఉన్న అమ్మాయి నన్ను అడ్డంగా నా ఎక్స్ బాయ్ ఫ్రెండ్ దగ్గర నన్ను బుక్ చేసింది అని అనగానే ఎక్స్ బాయ్ ఫ్రెండా అని చెప్పేసి బాలు అయితే కారు ఆపుతాడు. అసలు ఏం మాట్లాడుతున్నారు మేడం అని అంటూ ఉండగా ఆ అమ్మాయి వాళ్ళ హస్బెండ్ మనోజ్ ఉంటాడులే, ఆ మనోజ్ నేను ప్రేమించుకున్నాం, అతని దగ్గర నలభై లక్షలు తీసుకొని నేను కెనడాకి వెళ్ళాను. ఆ డబ్బులు ఇప్పుడు ఇస్తావా చేస్తావని నా పీకల మీద కూర్చొని నలభై లక్షలు తీసుకొని వెళ్ళిపోయారు మొగుడు పెళ్ళాలు. ఇప్పుడు నాకేమో కెనడాకి వెళ్ళాలి అంటే బ్యాంక్ బ్యాలెన్స్ సరిపోవటం లేదు, ఇక్కడ రిజిస్ట్రేషన్ కూడా ఆగిపోయింది. నేను హ్యాపీగా ఇంకో పార్లర్కి వెళ్తే సరిపోయేది, నిన్నని ఏం లాభంలే, అంతా నా బ్యాడ్ టైం నడుస్తుంది, ఏం చేస్తాను అని చెప్పి అనగానే, మేడం మీరు చెప్పేది నిజమేనా? మా మనోజ్ గారిని మోసం చేసి వెళ్ళిపోయిన అమ్మాయి మీరా? ఇక మొత్తం నలభై లక్షలు ఇచ్చేశారా అని అనగానే, అవును మా మనోజ్ అంటున్నావు, మనోజ్కి నీకు ఏంటి సంబంధం అని అనగానే, ఆ మనోజ్ గాడు ఆ లక్షలు మింగినోడు ఎవరో కాదు మేడం, మా అన్నయ్య అని చెప్పేసి అనగానే, మీ అన్నయ్య అని చెప్పేసి షాక్ అయిపోతూ ఉంటుంది. మేడం మీరు ఏమీ అనుకోకపోతే ఇక ఒక్కసారి నేను చెప్పినప్పుడు మా ఇంటికి వస్తారా? ఎందుకంటే అక్కడ ఆ పాలరమ్మ డబ్బులను వాళ్ళ నాన్న ఇచ్చాడు అని చెప్పేసి అనింది అని చెప్పేసి అనగానే, నేను ఇప్పుడు ఫ్రెండ్తో మాట్లాడటానికి వెళ్తున్నాను, ఆయన పోలీస్ స్టేషన్లో నలభై లక్షలు ఇచ్చేసినట్టుగా ఇక మొత్తానికి ప్రూఫ్స్ కూడా ఉన్నాయి, ఆ ప్రూఫ్స్ అన్నీ కూడా నీకు సెండ్ చేస్తాను, అంతగా కావాల్సి వస్తే ఒకసారి పోలీస్ ఆయనకి కాల్ చేసినా మీ మొత్తం కూడా చెప్తారు అని అనగానే, అవునా మేడం అవన్నీ నాకు పంపించేసేయండి చాలు అని చెప్పేసేసి మొత్తానికి అయితే బాలు ఇంటికైతే వెళ్తాడు. ఆంటీ నేను పార్లర్ మీద పెట్టి మీకు ఇంకా ఇంకా ఇంటికి ఎక్కువ డబ్బులు వచ్చేటట్టు చేస్తాను అని చెప్పేసి అనగానే, ఆ వాటిని పార్లర్ మీద పెట్టడానికి వీల్లేదు, ఈ పాతిక లక్షలే కాదు ఇంకో పదిహేను లక్షలు, మొత్తం నలభై లక్షలు ఇక్కడ పెడితే వెళ్ళి బ్యాంకు కట్టి ఇంటి తాకట్టు పత్రాలను తీసుకొని రావాలి అని బాలు అనటంతో ఒక్కసారిగా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు. ఇక సత్యమైతే, ఒరే బాలు అది కరెక్ట్ కాదురా, ఆ డబ్బులు వాళ్ళ నాన్న తీసుకొని ఇచ్చిన డబ్బులు, అవేవో నా కష్టార్జితం అన్నట్టు అలా మాట్లాడతావేంట్రా బాలు నువ్వు అని అనగానే, లేదు నాన్న ఆ డబ్బు ముమ్మాటికి కూడా నీ కష్టార్జితమే, అందుకోసమే నేను ఇంత గట్టిగా అడుగుతున్నాను అని అనగానే ప్రభావతి, ఏం మాట్లాడుతున్నావురా బాలు, వాళ్ళ నాన్న మలేషియా నుంచి పంపించిన డబ్బులు మీ నాన్న కష్టార్జితం ఎలా అవుతుందిరా అని అనగానే, ఎందుకంటే ఆ డబ్బు మలేషియా నుంచి రాలేదు, మన మనోజ్ గాడు ప్రేమించిన అమ్మాయి మోసం చేసి వెళ్ళిపోయింది కదా, ఆ అమ్మాయి ఇండియా వచ్చి నలభై లక్షలు ఇచ్చేసింది, ఆ డబ్బుని వీళ్ళు ఇష్టరాజ్యంతో ఆడుకుంటున్నారు. ఇక పాలరమ్మ అయితే ఏకంగా వాళ్ళ నాన్న ఇచ్చాడు అని ఇంత కుట్ర ఇంత అబద్ధాలు చేస్తున్నారు, ఇంతలోనే ఇంత పెద్ద మోసం చేస్తున్నారు అని అనగానే, ఒరేయ్ మనోజ్ నిజం చెప్పరా, ఈ డబ్బు రోహిణి వాళ్ళ నాన్న పంపించిందా లేకపోతే నిన్ను మోసం చేసిన ఆ అమ్మాయి ఇచ్చిందా? చెప్పరా చెప్పు అని చెప్పేసి అనగానే వీడిలా ఎందుకు చెప్తాడు అని చెప్పేసి బాలు అయితే చేయి తీసి ప్రభావతి నెత్తి మీద అయితే వేస్తాడు. ఇప్పుడు చెప్పరా లేచిపోయినోడా, కరెక్ట్ సమాధానం చెప్తావో లేదో చూస్తాను అని అనగానే, అమ్మా అది యాక్చువల్గా ఆ డబ్బు నేను మోసపోయిన అమ్మాయి తిరిగి ఇచ్చేసిందమ్మా. కాకపోతే రోహిణినే మీ అమ్మ నా మీద డబ్బు మీద ప్రేమతోటి నన్ను ఇష్టం వచ్చినట్టు మాటలు అంటుంది. ఇంట్లో కొంచెం నాకంటూ విలువ గౌరవం ఉండాలి అంటే ఈ డబ్బు మలేషియా నుంచి మా నాన్న పంపించాడని చెప్తాము అని చెప్పిందమ్మా అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా ప్రభావతి ఆ మాటలకు షాక్ అయిపోతూ ఉంటుంది. రోహిణి అయితే ఒకటే కంగారు పడిపోతూ ఉంటుంది. అమ్మ రోహిణి, నువ్వు ఈ రకంగా మీ డాడీ ఇచ్చాడని చెప్పుకోవాలనుకున్నావా? అయినా ఒకరి డబ్బును మరో డబ్బులుగా చూపించుకోవటానికి సిగ్గుగా అనిపించటం లేదు అని శృతి కూడా అడుగుతూ ఉంటుంది. ఇక ప్రభావతికి కోపం వచ్చి రోహిణి చంప పగల కొడుతుంది. ఆ అమ్మాయి నలభై లక్షలు ఇచ్చేసింది అని అన్నారు, మరి ఇంకో డబ్బులు ఎక్కడా అని అనగానే, ఆంటీ ఆ అమ్మాయి ఇచ్చింది పాతిక లక్షలే ఆంటీ అని అనగానే, ఇది అబద్ధమే, ఆ అమ్మాయి నలభై లక్షలు క్లియర్ చేసింది, కావాల్సి వస్తే ఇప్పుడే పోలీసులకు కాల్ చేస్తాను, వాళ్ళ నోటిలో నుంచే వినండి అని చెప్పేసేసి బాలు పోలీసులకైతే కాల్ చేస్తాడు. నిన్నే మొత్తం సెటిల్మెంట్ అయిపోయింది కదా, ఆ అబ్బాయి నలభై లక్షలు మోసపోయాడు, ఆ అమ్మాయి నలభై లక్షలు ఆన్ the స్పాట్లో నిన్నే ఇచ్చేసింది కదా, ఇక ఆ అమ్మాయిని బాధ పెట్టడం కానీ ఆ అమ్మాయికి కొత్తగా డబ్బు అడగటం కానీ ఇటువంటివి ఏమీ చేయటానికి వీల్లేదు, ఆ అమ్మాయికి మీకు ఎటువంటి సంబంధము లేదు, ఆ అమ్మాయి మొత్తం డబ్బు ఇచ్చేసింది అని పోలీసులు చెప్పిన మాట విని బాలు, విన్నావా అమ్మ ప్రభావతమ్మ, ఇప్పుడు విన్నావా, ఇంకో పదిహేను లక్షలు ఎక్కడ పెట్టారు అని అనగానే, అంటే కెనడాకి ఉద్యోగానికి కట్టుకున్నాను అని చెప్పేసి చెప్పడంతో ఎవరి డబ్బులు ఎవరు పర్సనల్గా వాడుకుంటారా, ఇవి నాన్న కష్టార్జితం అని చెప్పేసి బాలు అయితే అంటూ ఉంటాడు. ఇక అప్పుడు పక్కన ఉన్న శృతి, అదంతా పక్కన పెట్టు బాలు, అయినా మోసపోయిన అమ్మాయి చేతిలో నుంచి డబ్బులు ఇంటికి తీసుకుని రాకోకుండా అసలు రోహిణి మీ నాన్న మలేషియా నుంచి పంపించాడని చెప్పవలసిన అవసరం నీకేముంది? అంటే మీ నాన్న కోటేశ్వరుడు కాకపోయి ఉండొచ్చు, మీ నాన్న మలేషియాలో లేకపోయి ఉండొచ్చు, ఆ రకంగా అయితేనే నువ్వు డబ్బును మీ నాన్న మలేషియా నుంచి పంపించాడని చెప్పొస్తావు, లేకపోతే నిజంగా మీ నాన్న కోటేశ్వరుడు అయితే నీకు అబద్ధం చెప్పవలసిన అవసరం ఏమొస్తుంది? అసలు ఇది కూడా ఒక పాయింటే కదా అని శృతి అయితే నిలదీస్తుంది. ఇక ప్రభావతి అయితే రోహిణి చంప పగలకొట్టి, మా డబ్బు వస్తే నా భర్త సంపాదన తీసుకొని వచ్చి నీ తండ్రి పంపించాడని చెప్పి నన్నే మోసం చేద్దామనుకున్నావా? అసలు నువ్వు నాలాంటి వాళ్ళకే మోసం చేద్దాం అనుకున్నావా అని చెప్పేసి రోహిణి చంప పగల కొడుతూ ఉంటుంది ప్రభావతి. అయితే ఇక రానున్న ప్రోమోలో ఏం జరుగుతుంది అంటే, రోహిణికి తన గతం తెలిసిన వ్యక్తి నా పెళ్లి డేట్ ఫిక్స్ అయింది, నాకు లక్ష రూపాయలు కావాలి అని చెప్పి అడుగుతూ ఉంటాడు కదా. ఇక వాడికి లక్ష రూపాయలు ఇవ్వటానికి బయటకైతే కలుస్తుంది పార్లర్కి వెళ్ళి. ఇక ఆ వ్యక్తితోటి, చూడు నీకు లక్ష ఇచ్చేస్తున్నాను, ఇక నన్ను నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇక ఎప్పుడు బ్లాక్మెయిల్ చేయడానికి ప్రయత్నం చేయొద్దు, నేనే చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నాను అని రోహిణి అతనితో మాట్లాడుతూ ఉంటుంది. ఇక మన Manoj ex girl friend Kalpana అయితే వీళ్ళిద్దరినీ చూస్తుంది. అరెరే, మాటల్లో పౌరుషం, ముఖంలో పొగరు ఉన్న రోహిణి ఇతను ముందేంటి పిల్లి కూనలాగా కుందేలు పిల్లలాగా అలాగా చేతులు కట్టుకొని మౌనంగా ఉంది. ఇదేదో నాకు బాగా పనికొచ్చేటట్టే ఉంది. ఒసే రోహిణి, నిన్ను నీ తెలివితేటలు చూస్తుంటుంటే ఆ పిచ్చోడు ఆ తింగరోణ్ణి నువ్వు ఎలా వలలో వేసుకున్నావో నాకు అర్థమవుతుంది. ఇతనికి నీకు మధ్య సంబంధం ఏంటో నేను తెలుసుకుంటాను. నీ కారణం చేత ఇప్పుడు నేను కెనడా వెళ్ళలేకపోతున్నాను. కాబట్టి నువ్వు నన్ను ఇంత అడ్డంగా ఇరికించావు కాబట్టి నిన్ను కూడా నిన్ను ఇరికిస్తానే. ఇప్పుడు ఆ మనోజు నిన్ను చీకొట్టేటట్టు, నిన్ను వదిలిపెట్టేటట్టు చేయకపోతే నా పేరు కల్పనే కాదే అని చెప్పేసి కల్పన ఇక అప్పటి నుంచి రోహిణి యొక్క నిజస్వరూపం ఏంటి, రోహిణి ఎవరికి లక్ష రూపాయలు ఇచ్చింది, ఎందుకు చేతులెత్తి దండం పెడుతుంది, ఇవన్నీ తన గతం మొత్తం తెలుసుకొని ఇక మొత్తానికి ప్రభావతి వాళ్ళ దగ్గర లీక్ చేయటానికి సర్వత్రా ప్రయత్నాలన్నీ చేస్తూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye friends, welcome to our channel. ఇక బాలు అయితే చూడండి.